Maha vision news కి స్వాగతం. నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్డులోని విశాల్ మార్ట్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మమతా ఫిజియోథెరపీ మరియు రీహాబ్లిక్ క్లినిక్ ను సోమవారం నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మమతా ఫిజియోథెరపీ మరియు రీహాబ్ క్లినిక్లో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు డాక్టర్ గుండబోయిన మమత ఆధ్వర్యంలో హాస్పిటల్ ఏర్పాటు చేయడం చాలా హర్షణీయమైన, అభినందనీయమని, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని, రోగులకు మెరుగైన వైద్య సేవలు అందజేయాలని ఆకాంక్షించారు. అనంతరం డాక్టర్ మమతా గుండబోయిన మాట్లాడుతూ మా క్లినిక్లో నరాల పక్షవాతం, స్ట్రోక్, పోస్ట్ శస్త్రచికిత్స, వెన్నునొప్పి, ఆర్థరైటిస్, స్పాండిలైటిస్, పగుళ్లు, క్రీడా గాయాలు, సెరిబ్రల్ పార్కిన్సన్ దృఢత్వం, లిగమెంట్ గాయం, కండరాల గాయం, దుస్సంకోచాలు, బెల్స్ పాలసీ, సయాటికా మరియు ఇతర రోగాలకు మెరుగైన చికిత్సలు అందజేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, నల్గొండ మాజీ జడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, గుండగోని మల్లయ్య యాదవ్, గుండగోని ఎంకన్న యాదవ్, మద్ది శ్రీనివాస్ యాదవ్, వర్ధం మల్లికార్జున యాదవ్, డాక్టర్ మద్ది విజయ్ కుమార్ యాదవ్, గుండబోయిన లింగయ్య యాదవ్, గోపాలకృష్ణ యాదవ్, అంబర్ల సత్యనారాయణ, లింగయ్య, చందు, వంశీ, మర్రి మల్లేష్, పేర మల్లేష్, పుష్పలత, పద్మ, మహేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఆ, ఇక్కడ నల్గొండలో మేము ఈరోజు ఫిజియోథెరపీ క్లినిక్ ఓపెన్ చే చేసాము. సో ఇక్కడ ఏంటంటే మనకి కొత్తగా కొత్త ఎక్విప్మెంట్ తోటి డిఫరెంట్ టెక్నిక్స్ తోటి మనము ట్రీట్ చే ట్రీట్ చేస్తున్నాము. సో మీరు అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేసి మా క్లినిక్ని ఆదరించగలరు.
మీరు ఇప్పుడు ఏ ఏ సేవలు అందించబోతున్నారు, ఏ ఏ వ్యాధులకు?
ఇప్పుడు అవతల లేని మిషన్ ఎక్కువ అన్నీ చెప్పాలా?
చెప్పండి మేడం.
ఓకే, మన దగ్గర వచ్చేసి dry needling, acupuncture and kinesio taping and మళ్ళీ మోడాలిటీస్ తోటి rehabilitation, physiotherapy clinic and rehabilitation కలిపి ఓపెన్ చేస్తున్నాము. ఆ, మన క్లినిక్ పేరు వచ్చేసి మమతా ఫిజియోథెరపీ అండ్ రీహాబ్ క్లినిక్ అండి. ఇది మనకు D V K road opposite to Samraksha hospital beside Kanakadurga arch ఉంటుంది. సో ఇక్కడ మనం వచ్చేసి మోడర్న్ ఎక్విప్మెంట్ తోటి మనం డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ మనం తగ్గించ డిసీజెస్కి మనము ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సో మీరు ఆ, గ్రామీణ ప్రజలు కానీ ఇక్కడ లోకల్ పీపుల్ కానీ మీరందరూ ఒకసారి వన్స్ విజిట్ చేసి మా మా వైద్య సేవలు మీరు
చాలా హాస్పిటల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ ఏరియాలో దేవరకొండ రోడ్ల. మరి మా అల్లుడు అటువంటి మధ్య విజయ్ కుమార్ నల్ల దేవరకొండల వినాయక హాస్పిటల్ కార్డియాలజిస్ట్ డాక్టర్.
ఆయన మేము ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చినందుకు చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే సీనియరు డాక్టర్స్లో కూడా నిన్నగాక మొన్న హార్ట్ స్ట్రోక్ వస్తే మనిషి చచ్చిపోయే మూమెంట్లో కూడా బతికేయడం అంటే చాలా ఇది. మరి అట్లాంటి కార్యక్రమం మొన్న జరిగింది. ఆయన చేతుల మీదుగా పోయే జీవుని కాపాడాడు. కాబట్టి ఈ ఫిజియోథెరపీ అనేది హాస్పిటల్ కూడా మరి అన్ని రంగాల్లో ముందుకు పోవాలి. ఇంకోటి ఏంటంటే హాస్పిటల్కి వచ్చినప్పుడు మనం ఎవరైతే వస్తారో ఫిజికల్గా మనం రాగానే ఆ వ్యక్తిని మనం మాట్లాడే విధానం బట్టి ఉంటుంది మనకు. అందుకు మనం గౌరవంగా వాళ్ళని పిలుచుకోవటం కానీ గౌరవంగా చేయడం కానీ ఉంటేనే హాస్పిటల్స్లో మంచిగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఇంకా ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్ కొత్తగా వచ్చినాయి అన్నాడు మన డాక్టర్ సాబ్ పంపితే అన్ని కూడా తెప్పిస్తే ముందు ముందు ఎవరు వచ్చినా వాళ్ళకి అందుబాటులో ఉండి నా బిడ్డ మంచిగా సేవ చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు నల్గొండ పట్టణంలో డివికే రోడ్డు కనకదుర్గ ఆర్చి వద్ద మమత ఫిజియోథెరపీ రిహాబ్ క్లినిక్ ప్రారంభోత్సవం జరిగింది. ముందుగా మా తమ్ముడు మల్లికార్జున్ మమతకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ పనులలో బిజీ ఉండి స్ట్రెస్గా స్ట్రెస్ మిగతా పనుల వల్ల వాళ్ళ శరీరం గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి పట్టించుకుంటలేరు. దానివల్ల బాగా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు. బ్యాక్ పెయిన్ చాలా మందికి చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళకి అందరికీ బ్యాక్ పెయిన్ వస్తున్నది. దానికి ఫిజియోథెరపీ రిహాబ్ కొత్తగా టెక్నాలజీ మొట్టమొదటిసారిగా నల్గొండలో మమతా క్లినిక్లో ప్రవేశపెట్టబడింది. అందరూ దీన్ని వినియోగించుకోగలరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రైట్.
మమతా ఫిజియోథెరపీ హాస్పిటల్ ఓపెనింగ్కి వచ్చినటువంటి మున్సిపల్ ఎక్స్ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడు తుమ్మల మోహన్ రెడ్డి గారికి, పట్టణ అది నల్గొండ మున్సిపల్ వైస్ చైర్మన్ అగ్గమరెడ్డి గారికి, మాజీ ఎక్స్ జెడ్పీటీసీ బొంగూరు లక్ష్మణ్ గారికి, అదేవిధంగా దేవరకొండ నుండి కార్డియాలజిస్ట్ డాక్టర్ మా అల్లుడు డాక్టర్ విజయ్ కుమార్ గారు వచ్చి వీరందరి చేతుల మీదుగా మమతా ఫిజియోథెరపీ హాస్పిటల్ ఓపెనింగ్ చేయడం అందరు మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా పట్టణ ప్రజలు ఇటు వచ్చి ఈ హాస్పిటల్ ఉపయోగించుకొని అందరూ కూడా అందరికీ నల్గొండ పట్టణ ప్రజలందరికీ మమతా ఫిజియోథెరపీ హాస్పిటల్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈ అవకాశాన్ని.